హాయ్ హలో ఎవ్రీవన్, నా పేరు Pavani. Welcome to Pavani Telugu vlogs. ఇవాళ మనం చూడబోయే రెసిపీ సాఫ్ట్ స్పాంజ్ కేక్ అండి. ఈ స్పాంజ్ కేక్ విస్కర్తో పని లేకుండా గ్రైండర్ యూస్ చేసి ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను చెప్పే టిప్స్ కనుక పాటిస్తే కేక్ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఫస్ట్ పిండిని జల్లెడ పట్టుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లో ఒక స్ట్రైనర్ తీసుకోండి. జల్లెడ పట్టుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసుకునే కేక్ బ్యాటర్లో ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు జల్లెడలో ఒక కప్పు మైదా పిండి, 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇవన్నీ జల్లెడ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. షుగర్ పౌడర్ కోసం మనం హాఫ్ కప్ షుగర్ తీసుకొని షుగర్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 2 ఎగ్స్ వేసుకోవాలి. మీకు వెజ్ కేక్ కావాలి అనుకుంటే ఇదే ప్లేస్లో ఒక కప్పు పెరుగు యూస్ చేస్తే సరిపోతుంది. హాఫ్ కప్ ఆఫ్ ఆయిల్ కూడా వేసుకోవాలి. 2 ఎగ్స్కి 2 స్పూన్స్ ఆఫ్ మిల్క్ సరిపోతుందండి. 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోండి. మనం ఎగ్స్ వేసాం కాబట్టి నీసు వాసన రాకుండా ఉంటుంది వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల. ఇప్పుడు ఈ మిక్చర్ని మొత్తం క్రీమీ టెక్స్చర్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని మొత్తం మనం జల్లెడ పెట్టుకున్న పిండిలో వేసేయాలి. బ్యాటర్ని పిండిలో వేసుకున్న తర్వాత విస్కర్ కానీ స్పాచులా కానీ తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలపాలండి. మీరు విస్కర్ తీసుకుంటే ఒకే డైరెక్షన్లో కలిపితే సరిపోతుంది. అదే స్పాచులా తీసుకుంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలి. బ్యాటర్ స్మూత్ టెక్స్చర్లో రావాలన్నమాట. మీకు ఏమాత్రం బ్యాటర్ గట్టిగా అనిపించినా కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని కలపాలి. ఒకే డైరెక్షన్లో బ్యాటర్ని కలపాలి. బ్యాటర్ మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. బ్యాటర్ గట్టిగా ఉన్నా కానీ జారుగా ఉన్నా కానీ కేక్ అస్సలు పొంగదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట బ్యాటర్. ఇలా ఉంటే కరెక్ట్గా కరెక్ట్ షేప్లో వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. మీరు ఏ బౌల్ తీసుకున్నా సరే కానీ అడుగు మాత్రం కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. నేనైతే బేకింగ్ టిన్ తీసుకున్నాను. టైంకి అందరి దగ్గర బటర్ పేపర్ ఉండదు, అలా లేనప్పుడు ఇలా ట్రై చేయండి. బౌల్లో 2-3 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని బౌల్ చుట్టూ స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఏదైనా పిండి తీసుకొని అది బౌల్ చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి స్ప్రెడ్ చేయడం వల్ల కేక్ అతుక్కోకుండా డిమోల్డ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్న బౌల్లో వేసేయాలి. నేను ఎలా చూపిస్తున్నానో అలాగే వేయండి. మనం స్పూన్తో వేయడం వల్ల ఎయిర్ బబుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. 2-3 టైమ్స్ డ్యాప్ చేయాలి. ఇలా డ్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో 180 డిగ్రీస్ పెట్టుకొని 35 to 45 minutes కేక్ని బాగా బేక్ చేసుకోవాలి. కేక్ బేక్ అయ్యేటప్పుడు అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. కేక్ సరిగ్గా బేక్ అయిందని తెలుసుకోవాలంటే ఫోర్క్ గుచ్చి చూస్తే ఇలా క్లీన్గా బయటికి రావాలన్నమాట. ఇది కొంచెం పిండిగా ఉన్నా కానీ మళ్ళీ బేక్ చేయాలి. ఒక 5 మినిట్స్ బేక్ చేసుకోవాలి.
కేక్ పూర్తిగా చల్లారిన తర్వాతే మనం డీమోల్డ్ చేయాలి. వేడి మీద డీమోల్డ్ చేసామనుకోండి, కేక్ సరిగ్గా బయటికి రాకపోగా మళ్ళీ విరిగిపోతుంది కూడా. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో చుట్టూ డీమోల్డ్ చేసుకోవాలన్నమాట. తర్వాత టిన్ని ఇలా టర్న్ చేసుకొని 2-3 టైమ్స్ డ్యాప్ చేశారనుకోండి, ఈజీగా వచ్చేస్తుందండి కేక్. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. అలాగే మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.